అందరికీ నమస్కారం అండి. ఇక్కడ మీరు చూసేది మామూలు చెరువులాగా కనిపించవచ్చు, కానీ ఇక్కడ ఒక చారిత్రకమైన విశేషం ఉందండి. అదేంటంటే ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా కొలిస్తే మూడు కిలోమీటర్ల నుంచి నాలుగు కిలోమీటర్ల వరకు రేడియస్ ఉంటుంది. అయితే దీని ప్రత్యేకత ఏంటి అని మీరు అనుకోవచ్చు. ఇక్కడ అప్పట్లో దేవతలు స్నానం చేసేవారని, ఇక్కడ ఉండే చేపలన్నీ కూడా ఎటువంటి ఆహారం లే మనం వేయకుండా, చేపలను కూడా వేయకుండా వాటి వాటికి అవే న్యాచురల్గా పెరుగుతాయని ఇక్కడ చెప్పుకుంటూ ఉంటారండి.
వస్తుంది. ఇది చాలా డిమాండ్. ఇదిగో చూడండి,
ఎక్కడి నుంచి ఏ ఏరియాలో నుంచి వస్తారు కూడా చెప్పు.
అక్కడ చూడండి, ఆ చివరి కనిపిస్తుంది కదా కొండ. ఇక్కడ నుంచి నేను నా దగ్గర నుంచి ఆ కొండ వచ్చేసరికి ఒక మూడు కిలోమీటర్లు ఉంటుంది. అలాగే వెడల్పు వచ్చేసరికి ఆ చివరి నుంచి, అంటే అది పురుషోత్తపట్నం గ్రామం దగ్గర నుంచి ఇలా మీకు కనిపిస్తుందా, అది పురుషోత్తపట్నం గ్రామం యొక్క పొలిమేర అది. అలాగే ఇటువైపు చూస్తే ఇది నేలకోట యొక్క పొలిమేర. ఈ రెండు ఊర్లకి మధ్యలో ఉన్నటువంటి ఆవ ఇది. అయితే దీని రేడియస్ అప్రాక్సిమేట్లీ నాలుగు నుంచి ఏడు కిలోమీటర్లు ఉంటుంది. దీని ప్రత్యేకత ఏంటంటే వేసవికాలంలో కూడా, అంటే మండుటి వేసవికాలంలో కూడా ఇది ఎప్పుడు ఇంకిపోదు, ఇంకిపోకుండా ఇలాగే ఉంటుంది. నిత్యం వాటర్తో ఉండేటువంటి పెద్ద ఆవ ఇది ఈ ఏరియాలోని. అలాగే గతంలో పూర్వం ఇక్కడ దేవతలు స్నానాలు చేసేవారు అని చెప్పేసి అని ఒక నానుడి ఉంది. అలాగే మీరు చూసినట్లయితే వెనకాల కొండ కూడా శపించబడినటువంటి ఏనుగుతో విగ్రహంతో ఉంటుంది. ఇక్కడ చాలా ప్రత్యేకమైన ఒక విశేషం ఉంది. అది ఏమిటంటే పూర్వం ఈ ఆవలో, అంటే ఈ పొలంలో దేవతలు స్నానం చేసే చేసే చేయడానికి వచ్చేసరికి ఒక ఏనుగు వచ్చి, పెద్ద ఏనుగు వచ్చి నీటిని పాడు చేసి మళ్ళీ కొండ ఎక్కేసేది. అలా దేవతలు పసికట్టి ఏంటి అని చెప్పి చూస్తే ఒకరోజు కొండ కొండ మీదకి ఏనుగు ఎక్కుతుంది. అలా ఏనుగు ఎక్కేటప్పుడు ఆ దేవతలు దేవతామూర్తులు సెలవుదుగాక అని చెప్పి శపించడం జరిగింది. ఆ శపించడం వల్ల ఆ ఏనుగు రాయిగా అయిపోయి ఇప్పుడు అది ఒక పెద్ద కొండలా ఉంది. అది చాలా ప్రత్యేకమైనది ఈ ఊర్లో. ఈ ప్రాంతంలో అందరూ కూడా అదే చెప్తారు, కొండ ఏనుగుని రాయిగా చేశారని. ఇప్పుడు మనం దాని దగ్గరికి వెళ్దాం. పదండి ఫ్రెండ్స్, మనం చూసొద్దాం.
అది కొండ కూడా తీ, ఇలా కొండ, ఈ కొండ తీయండి.
చూద్దాం.
అలా చెప్పుకుంటే ఈ కొండ కూడా తీయాలి. అగో రాయని ఏ కులం అయిపోయింది రాయ, ఏనుగురాయి కొండ. ఇది ఏనుగురాయి కొండ అక్కడి నుంచి అది నేలకోట అనే ఊరుంది అలాగా.
ఎవరైనా ఉన్నారా? లోపల ఎత్తులు.
దా దా.
చెప్పాను కదా ఫ్రెండ్స్, అదే ఏనుగురాయి కొండ. మనకి ఇక్కడ ఏదో కొంచెం కనిపించట్లేదు సరిగ్గా దగ్గరగా ఉండడం వల్ల. మనం ముందుకు వెళ్ళిన తర్వాత లాంగ్ వ్యూ చూద్దాం. అచ్చం ఏనుగులా ఉంటుంది. అంటే పైకి ఎక్కుతున్నది ఏనుగు, పైన ఒక మొక్క మొలిచినట్టుగా చూడండి, అది తలకాయ. ఇది కిందంతా కూడా మొండెం బ్యాక్ సైడ్ అనమాట. దాని కాళ్ళు ఏవైతే ఉన్నాయో అవి కొండలో కూలిపోయినట్టుగా ఉంటాయి. అయితే ఎక్కుతున్నప్పుడు తీసి ఉంది కాబట్టి అలా కనిపిస్తుంది. మీకు మనం లాంగ్ లుక్లో ఒకసారి చూద్దాం, మీకు ఏ విధంగా ఉన్నదో తెలుస్తుంది.
ఫ్రెండ్స్ దగ్గరగా కొంచెం సేమ్ ఏనుగును పోలి ఉంటుంది ఇది. ఇక్కడ దొరికే చేపల కోసం ఎంతో మంది వేచి ఉంటారు ఫ్రెండ్స్. ఇది ఒకసారి చూడండి. ఇది కాటా.
మరి ఇప్పుడు మనం చెప్పుకుంది ఏంటంటే, ముందే చెప్పుకున్నాం కదా ఆవలో చేపలు ఉంటాయి, చాలా డిమాండ్ ఉందని చెప్పేసి అని. మీరు చుట్టూ చూసినట్లయితే కనుక చాలా వెహికల్స్ ఉన్నాయి ఇక్కడ. ఇవాళ ఇంకా త్వరగా ముగించేశారు, చేపలు తక్కువ పడ్డాయంట. మీరు వెనకాల చూసినట్టయితే బైకులు జనాల్ని చూస్తే ఇది ఇంకా తక్కువ, ఇది అంటే వన్ బై ఫోర్త్ అనమాట. వన్ బై ఫోర్త్ తక్కువ చేపలు ఉన్నారు, చాలామంది వస్తారు ప్రతిరోజు. వైజాగ్ నుంచి కూడా డిమాండ్ ఉంది. అలాగే అటువైపు అయితే కార్లు కూడా మేము పార్క్ చేసి ఉన్నాయి. చాలామంది వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, ఎందుకంటే చేపల కొరకు చూసారుగా. మీరు మీరు చూస్తే ఇది కాట, చేపలు వేసే కాట, రాయలు ఉంటాయి, సింపుల్గా గులకరాలతో కొలుస్తారు ఇక్కడ. మనకులా కేజీ రైలు, రెండు కేజీ రైలు అనేవి ఉండవు. గులక రైలులో పెట్టేసి అదే కేజీ రైలు కొలవడం జరుగుతుంది. అది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. వెయిట్ కూడా ఎటువంటి తేడా కానీ ఎటువంటి మిస్టేక్స్ కానీ ఏమి ఉండవు. చాలా నమ్మకంగా కొని తీసుకుని వెళ్తూ ఉంటారు ఇక్కడ నుంచి. సో మీరు ఒకసారి ట్రై చేయండి మా ఊరి చేపలని, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ముళ్ళు అనేది ఉండదు. ఎవరైనా ముళ్ళు ఉంటుందని చేపలు అని భయపడేవారు ఎవరైనా ఉంటే కనుక ఈ చేపలు ట్రై చేయండి, మీరు జీవితంలో వదలరు.
ఇది ధర్మకాట అండి. ఇందులోనే మా చేపలను వచ్చే చేపలను అన్ని తోస్తారు.
చెప్పాను కదా, అదే
కాదు.
ఒక్క నిమిషం.
పాస్పోర్ట్ ఎలాగా?
ఇంకా ఏంటి చేపలు ఇంకా రావాలా?
ఇంకా రావాల్సి ఉంది, చాలా చేపలు రావాలి. మరి చాలా ఎదురు చూస్తున్నారు, చిన్నపిల్లలు కూడా వస్తారు చేపల కోసం అని.
ఎలాగా మూడింటికి వచ్చాము తెల్లవారుజామున.
ఇది వైజాగ్ ఏరియాల నుంచి కూడా వచ్చేస్తారా?
వైజాగ్ ఏంటి, వైజాగ్, విజయవాడ, అలాగే ఆంధ్రప్రదేశ్ మారుమూల ప్రాంతాల నుంచి కూడా వస్తారు. శ్రీకాకుళం నుంచి కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు.
అంత ఫేమస్ ఇది.
ఎందుకంటే ఇలాంటి ఆవ ఇంకా ఎక్కడా లేదు మన దగ్గరలో.
ఉమ్.
ఈ ఏరియాలో ఈస్ట్ గోదావరిలో ఉంది. ఇది కూడా కొంచెం అల్లూరి సీతారామరాజు జిల్లా, అలాగే కొంచెం తూర్పుగోదావరి జిల్లాలో ఉంటుంది. ఇక్కడి నుంచి ఏజెన్సీ అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి చాలా ఫేమస్ ఇది.
ఉమ్.
ఇవన్నీ తూర్పు కనుమలు ఇక్కడి నుంచే మొదలవుతాయి కాబట్టి చాలా ఫేమస్ ఉంది.
ఐదు మునిగిపోతుంది.
అందుకని చెప్పి సరే ఇక్కడికి ఇంత డిమాండ్ ఉందన్నమాట. ఆవులు ఇంకా చాలా చోట్ల ఉన్నాయి కానీ ఇంత పెద్ద ఆవులది లేదు. మళ్ళీ రంపచోడవరం, మారేడుమిల్లి దగ్గర మాత్రమే ఉంది.
ఓకే.
అందువల్ల ఇంత డిమాండ్. ఆ రంపచోడవరంలో ఉన్న ఆవ కూడా ఇంతకంటే పెద్దది కాదు, చిన్నది అది.
ఎంత బరుగులు తినాలి కానీ మనం ఏంది
పైనుంచి ప్రవహించేటువంటి చిన్న కాలువ మాత్రమే. ఇది మాత్రమే ఒక మూడు ఊరు కలిపి, అంటే ఆ ఊరు కాలగర్భంలో కలిసిపోయాయి పోలవరం ప్రాజెక్ట్ వల్ల.
ఎవరికైనా తెచ్చేస్తున్నాడు.
ఉమ్.
purushotha patnam మాత్రమే మిగిలి ఉంది. ఊర్లనేవి ఖాళీ చేసి వెళ్ళిపోయారు కాబట్టి ఈ డిమాండ్ మాత్రం తగ్గలేదు.
ఒరే, నువ్వు ఎన్ని అనుకున్నా కానీ అగో మొదటి టైంలోను రేట్లు పడతాయి.
మనుషులు లేకపోయినా డిమాండ్ మాత్రం అలాగే ఉంది. ప్రస్తుతం ఇంకో విషయం చెప్పాలంటే ఇక్కడ మన రాజశేఖర రెడ్డి గారు కూడా కొని ఆ కొండలు కొని ఆ మట్టి గ్రావెల్ని అమ్ముకున్నారని చెప్పేసి కూడా నానుడు ఉంది.
రేట్లు పడతాయి. ఎగిరే చెప్తే ఏం సరిపోయి చిన్నప్పుడైతే తోలుకుంటాం.
రాజాగారు తోలుకుంటాడంట. అలా ఉంది ప్రభుత్వం.
పులుసు బాగానే ఎగిరే ఎత్తుకోవాలని ఎగిరి వాన
ఏనుగురాయి బాగుందబ్బా.
అది వెళ్ళిపోతుంది, మొత్తకో చేప వెళ్ళిపోతుంది. ఎగిరెడితే వదలను. వెళ్ళిపోదామా? పులుసు బాగానే ఉంటది. శివారెడ్డి గారు
ఉమ్.
పొద్దున వచ్చావు నువ్వే?
పొద్దున రాలేదా?
బోట్లు ఏమో ఉండడం కనబడతలేదు.
బోట్లు ఏం లేవు.
పెడతాను. ముక్కలు ఎక్కువ వస్తాయి ఇలాగా చీరితే. ముక్క పెడతాను.
ఆ మనిషి చూస్తే పట్టుకుంటాడు, తీసుకుంటాడు. ఊరు ముందు కూర్చొని ఇలా పోడు ఆ మనిషి కరెక్ట్గా వచ్చే టైంకి ఇలా బయటికి ఎక్కడికో పోడు.
చూస్తుంటే పట్టిపోవడం మరి.
ఇవి దొరికినాయి దొరికినాయి అంటే అలాగా.
ఆ చేప చచ్చిపోయిందా? ఎన్ని కేజీలు వద్దండి అది? రెండా?
ఇదంతా ఆవేనండి. అక్కడ నుంచి ఈ నావలతో తీసుకొని వస్తారు చేపలు.
ముగ్గురు వచ్చామండి, ఇవ్వండి కేజీలండి.
ఓయ్
ముగ్గురు వచ్చాం కదండి.
ముగ్గురు
రాముడు ముగ్గురు
రాముడు
రాముడు వచ్చారు,
ముగ్గురు వచ్చాం కదండి.
నాకడ ముందు ఉన్నారు.
ఇవన్నీ.
చాలా బాగుంటుంది చేనా.
కర్రీ వచ్చేస్తుంది చక్రాలు పోస్తున్నారు అన్ని.
రాత్రి జరగలేదు.
ఏంటన్నా నేను నువ్వు నువ్వేంటంటున్నావు? మా ఇంటికాడ చుట్టాలు వచ్చారు, పది మంది వచ్చారు. అవి ఏం సరిపోతే ఒకరికి ఒక మొక్క వస్తుంది. నాకే ఇవ్వలేదు కదా, రెండు ఆటలు అడిగితే ఒక ఆట ఇచ్చారు. నేను చేపట్టుకు వెళ్దాం అనుకున్నాను.
బుర్రకారం చేయనా?
అమ్మాయి.
కవరట్టుకో.